ఈ గ్యారంటీల ద్వారా మా గిరిజనులందరికీ ఎనభై శాతం మంది గిరిజనులకి లాభం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఇందిరా ప్రజాపాలన ఏదైతే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నడుస్తున్నదో గిరిజనులలో మంచి మరి మెసేజ్ ఉంది. గిరిజనులు ఈ అవకాశాలను ఉపయోగించుకుంటున్నారు. అదేవిధంగా ఆ రోజుల్లో స్వర్గీయ జైపాల్ రెడ్డి గారు మరి అప్పుడున్నటువంటి బ్రహ్మానంద రెడ్డి గారితో మాట్లాడి ఈ లంబాడి, ఎరుకల, బంజారాలని షెడ్యూల్ ట్రైబ్స్గా గుర్తించేటువంటి యొక్క మూవ్మెంట్ నేను లీడ్ చేసిన, నేను రవీంద్ర నాయక్గా నేను లీడ్ చేసిన ఆ రోజుల్లో స్టూడెంట్గా. అప్పుడు జైపాల్ రెడ్డి గారి యొక్క సలహా సహకారాలతో మేము మరి ఇందిరాగాంధీ గారిని ఒప్పించి మెప్పించి ఆ రోజుల్లో పార్లమెంటు ద్వారానే ఇదేదో డైరెక్ట్గా వరుస వలసవాదులని డైరెక్ట్గా వచ్చిందని చెప్పేసి ఏదైతే బ్లేమ్ చేస్తున్నారో అది శుద్ధ తప్పని ఆ సందర్భంలో ఇరవై సంవత్సరాలు అంటే పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి డెబ్బై ఆరు వరకు జరిగిన అన్యాయాన్ని గుర్తించి తెలంగాణలో ఉన్నటువంటి బంజారా, లంబాడి, ఎరుకల తెగల్ని షెడ్యూల్ ట్రైబ్స్గా గుర్తించినారు. సో అందుకని తర్వాత తదుపరి తెలంగాణ తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారు వారి దయ వల్ల మరి ఆరు శాతమే రిజర్వేషన్, సమైక్యాంధ్రలో ఆరు శాతమే రిజర్వేషన్ ఉండే గిరిజనులకి మరి వారు సోనియా గాంధీ గారు మరి మన ఇక్కడి త్యాగాలను చూసి మరి వారు చలించి తెలంగాణ ఇచ్చినందుకు మాకు పది శాతం రిజర్వేషన్లు ఈరోజు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు పార్లమెంట్లో పార్లమెంట్ మెంబర్గా ఉన్నప్పుడు ఆ ఫైల్ పెండింగ్లో ఉండే, ఏది రిజర్వేషన్లు పెంచే పెండింగ్ గత ప్రభుత్వంలో, ఆ ఫైల్లో పెండింగ్లో ఉన్న ఫైల్ని బయటికి తీసి దాని ద్వారా నేను కోర్టుకు పోవడం జరిగింది. ఆ తర్వాత పది శాతం రిజర్వేషన్ల డైరెక్షన్ కూడా ఇది రేవంత్ రెడ్డి గారి యొక్క సపోర్టుతో మేము పది శాతం రిజర్వేషన్లు ఇవాళ వారి చేతుల మీదుగానే ఈ రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ చేసేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది. అదే రకంగా గిరిజన ప్రాంతాల్లో మరి గూడాలలో ఉన్నటువంటి ఆరు వేల పాఠశాలల్ని మూసేసింది గత బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం. వాటిని పునరుద్ధరించడానికి కూడా మరి ఈ ప్రభుత్వం ఈరోజు చాలా అన్ని కార్యక్రమాలు తీసుకుంటూ ముందుకు వస్తుంది. కాబట్టి ఇక్కడ నిన్న ఏదో మరి గిరిజనులకు కాంగ్రెస్ ప్రభుత్వం అన్యాయం చేసిందని కొంతమంది మరి ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసినారు. నేను వారికి సవినయంగా మనవి చేస్తున్నా, ఇందిరా ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఏ గిరిజన తెగకు కూడా అన్యాయం జరగదు. వారు సమంగా అందరికీ అవకాశాలు కల్పించి ఏదైనా లోటుపాట్లుంటే వాటిని సరిదిద్దడానికి కూడా వారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి గిరిజన తెగలలో ఏ తెగ కూడా మరి భయపడవద్దని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. దానికి మరి సమాధానంగా ఈరోజు మాకు లభించవలసినటువంటి రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో ఇంకా మిగిలి ఉన్నాయి. ఏ తెగకైనా అన్యాయం జరిగి ఉంటే ఆ మిగిలిన రిజర్వేషన్లలో వాళ్ళకి స్పెషల్ న్యూమరరీ పోస్టులు కానీ స్పెషల్ న్యూమరరీ ఆ సీట్లు ఇచ్చి ఆ తెగలను సంతృప్తి పరచవచ్చు, వారికి వారి హక్కులు ఇవ్వచ్చు. కాబట్టి ఏ తెగ కూడా మాకు అన్యాయం జరిగిందని చెప్పేసి ఇంకో తెగ మీద మరి కోపాన్ని తెచ్చుకోవద్దని, వాళ్ళ మీద మరి వాళ్ళను ఏదో విధంగా వీళ్ళు అనా ఆయాచితంగా ఎస్టీలు అయినారని చెప్పేసి విధానాన్ని మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళందరినీ నేను కోరుకుంటున్నా. కాబట్టి రేపటి ఈ యొక్క శ్రద్ధాంజలి కార్యక్రమం, రేపటి ఈ పుష్పాంజలి కార్యక్రమం, రేపటి ఈ యొక్క జ్యోతి వెలిగించే కార్యక్రమానికి మరి ప్రతి ఒక్కరూ గిరిజనులకు ఎవరైతే అవకాశాలు పొందుతున్నారో వాళ్ళంతా రేపు వచ్చి ఇందిరాగాంధీ గారికి పుష్పాంజలి సమర్పించాలని చెప్పేసి కూడా, పుష్ప మాల్యార్పణ సమర్పించాలని కూడా నేను ఈ సందర్భంగా అందరికీ మనవి చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి స్పీకర్ గారు, అదేవిధంగా మన ప్రదేశ అధ్యక్షులు, అదేవిధంగా మా గిరిజనుల ఎమ్మెల్యేలందరూ, అదేవిధంగా మరి వెంకటస్వామి గారు, వివేక్ వెంకటస్వామి మంత్రి గారు కూడా ఈ సభలో పాల్గొంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొనాలని మా డిప్యూటీ స్పీకర్ రామచంద్ర నాయక్, అదేవిధంగా మా ఎంపీ బలరాం నాయక్ గారు కూడా ఈ సభలో పాల్గొంటున్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొనాలని మరొకసారి మనవి చేస్తున్నా. ఇప్పుడు నాతో ఇక్కడ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి బంజారా భారత్ జాతీయ చైర్మన్ డాక్టర్ జగన్ నాయక్ గారు, అదేవిధంగా సీనియర్ ట్రైబల్ యాక్టివి యాక్టివిస్ట్ శ్రీ బోరా నాయక్ గారు పార్టిసిపేట్ చేసినారు. ఆ రోజుల్లో శ్రీమతి ఇందిరాగాంధీ గారు మరి ఈ తెగల్ని షెడ్యూల్ ట్రైబ్గా గుర్తించినారు పార్లమెంట్ యాక్ట్ ద్వారా, act number one nought eight of nineteen seventy six. ఆ యాక్ట్ ద్వారా గుర్తించి యాభై సంవత్సరాలు, అంటే ఈరోజు నలభై తొమ్మిది సంవత్సరాలు పూర్తయి రేపటి నుంచి యాభై యాభై సంవత్సరం స్వర్ణోత్సవం సందర్భంగా శ్రీమతి ఇందిరాగాంధీ గారు వారికి పుష్పాంజలి, తర్వాత ఇందిరా జ్యోతి వెలిగించడానికి నెక్లెస్ రోడ్డు వద్ద గల ఇందిరాగాంధీ గారి విగ్రహం దగ్గర ఈ యొక్క సు సువర్ణోత్సవం స్వర్ణోత్సవం జరగబోతుంది. ఈ సందర్భంగా మరి ఈ వాల్ పోస్టర్ రిలీజ్ చేస్తున్నాము. దీంట్లో ఈ కార్యక్రమానికి మన ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా పెద్దలు లోక్ మన అసెంబ్లీ స్పీకర్ ప్రసాద్ రావు గారు, ప్రసాద్ కుమార్ గారు, అదే రకంగా మా గిరిజన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ప్రత్యేకంగా మన వివేక్ వెంకటస్వామి గారు కూడా రేపు ఈ కార్యక్రమాన్ని, ఈ పుష్పాంజలి కార్యక్రమానికి రేపు పదకొండు గంటలకు నెక్లెస్ రోడ్డు వద్ద ఉన్నటువంటి ఇందిరా స్టాచ్యూ దగ్గర ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఈ యొక్క వాల్ పోస్టర్ రిలీజ్ చేస్తున్నాం.